త్రాగునీరు లేక యానం తీర ప్రాంత ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే స్పందించకుండా యానం పరిపాలనా అధికారి 10 రోజులు సెలవు పెట్టుకోవడం దారుణమని, దీనికి శాసనసభ్యులు స్పందించకుండా వ్యవహరించడం ఇంకా దారుణమంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ అన్నారు. ఈ సందర్భంగా యానం ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తూ పోరాడాలని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ మరియు బలగం గణేష్, వాయిదాని శ్రీను, విజయవర్మ, హర్షవర్ధన్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తెలిపారు.
బుద్ధ పార్క్ పక్క నుంచి వస్తుంటే మనకి 50 ఎకరాల చెరువు ఉంటుందండి. ఆ చెరువులో వాటర్ లేదు. మన ఇంట్లో సామాన్ లేకపోతే గ్యాస్ అయిపోతే ఏదైనా అయిపోతే దాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఆ కుటుంబ యజమానిది. అలాగే యానంలో ఏది తక్కువ వచ్చినా ఏది లేకపోయినా ఏ ప్రజలకు ఏ ఇబ్బంది అయినా సరే తీర్చిదిద్దాల్సింది మీరే. 110% కూడా ఎమ్మెల్యేగా ఉండేది మీరే. ప్రజలు నగ్గించారు, ప్రోటోకాల్ లేదు, ప్రజలు నగ్గించారు, నన్ను ఓట్లేసి నగ్గించారు. ఏం చేస్తున్నావు నువ్వు? నాకు అర్థంగా అడుగుతాను, ఏం చేస్తున్నావు? ప్రజలకు సమస్యలు ఉన్నాయి తెలుసా? నాకు ఎన్ని ఫోన్లు వచ్చినాయి నాకే తెలుసు. సాగుతున్నారు గిరిజనపేట దగ్గర తీర ప్రాంతాల నుంచి వాటర్ లేదు వాటర్ లేదని చెప్పి ఏంటని ఎంక్వైరీ చేస్తే చెరువులో వాటర్ లేదు, వాటర్ రావట్లేదని చెప్పేసి వందల కోట్లతో ఇక్కడ ధవళేశ్వరం ప్రాజెక్ట్ తెచ్చారు. అదేంటంటే అది తుస్సుమంటుంది. ఏదో గ్రీన్పేట నుంచి ఫోన్ చేస్తే ఆ ప్లాంట్లోకి వెళ్ళి అడగండి అంటుంటే ఆ ప్లాంట్లో పనిచేసి ఆయన అంటున్నాడంట, ఏ నెగ్గించుకున్నారు కదా అశోక్ గారిని, ఎక్కడ వస్తుంది వాటర్? మల్లాడి కృష్ణారావు ఉన్నప్పుడు ఎలా ఉంది, మల్లాడి కృష్ణారావు ఉంటున్నప్పుడు చెత్త ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి వాళ్ళు మాట్లాడడానికి నువ్వు చేయడానికి కరెక్ట్గా సరిపోయిందే బాబు. నిజంగా చెప్తున్నాను అశోక్ గారు, ఎమ్మెల్యే గారు కరెక్ట్గా సరిపోయింది. నిజంగా జనాలు మాట్లాడడానికి మీరు చేయడం సరిపోయింది. దయచేసి ప్రజలారా ఒకటే ఆలోచిస్తున్నాను, మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఒకసారి చూడండి, సొల్యూషన్ కూడా మీకే చెప్తాను. ఈ రోజు మన యానంలో చెత్త అనేది విపరీతంగా పెరిగిపోయి వాటర్ లేక అనేక అనేక ఇబ్బందులు పడుతున్నాం మనం. ఒక అడ్మినిస్ట్రేటర్ సెలవు పెట్టుకుని బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇన్ని సమస్యలు ఉంటుంటే ఎవరో ఒక అది ఆంధ్రపేట నుంచి శ్రీరామనవమి కదండి, దయచేసి అక్కడ గుడికి మీరు ఒక టైల్స్ ఏదైనా ఇవ్వగలరని అడిగితే మనం ఒక ఏదో మంచి చేయాలి, ఏదో మనకు గుడి అన్నారు కదా అని చెప్పేసి మనం స్పాన్సర్ చేస్తుంటే అక్కడ గుడికి టైల్స్ అనేది ఏర్పాట్లు చేస్తుంటే అక్కడ మల్లాడి కృష్ణారావు గారు దాన్ని అబ్జెక్షన్ పెట్టించి అక్కడ వేయకూడదని చెప్పి చేస్తుంటే దానికి ఆర్యో గారు ఇన్ని సమస్యలన్నీ వదిలేరు, ఏమీ లేవు, అన్నీ కనబట్టలేదు ఆయనకి. కేవలం దాన్ని మేము మీరు కట్టాల్సిన అవసరం లేదు, మీరు చేయాల్సిన అవసరం లేదు, మేము ప్రభుత్వం నుంచి అర్జెంటుగా కట్టేస్తామని చెప్పేసి వర్క్ ఆర్డర్ వేసేసి దానికి టెండర్ లేకుండా ఏమీ లేకుండా వర్క్ స్టార్ట్ చేసేయడానికి రెడీ అయిపోయారు. ఇవన్నీ సమస్యలు కనిపించట్లే. ఇదివరకు మేము ఏదైతే రోడ్ల మీద మేము డ్రైనేజీలు వేసాం, రోడ్డు డ్రైనేజీలు బాగు చేసాం, అలాగే చూసినట్లయితే రోడ్లు క్లీన్ చేసాం, ప్రభుత్వం చోట్ల చాలా రకాలుగా మేము పనులు చేసిన చాలా చోట్ల ఉన్నాయి, ఏమి కనబట్టలేదు. ఈ రోజు మీకు మీరు ప్రభుత్వ అధికారికి ప్రభుత్వం కింద పనిచేస్తున్నారా లేదంటే ఒక నాయకుడి కింద పనిచేస్తున్నారని చెప్పేసి మీరు డైరెక్ట్గా మీకు వచ్చిస్తున్నాను మీకు ఈరోజు. అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ అన్ని వదిలేసి మీరు అర్జెంటుగా దాన్ని మీరు కట్టాలని పెట్టి ఇంట్రెస్ట్ ఎందుకు పెడతారో నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. ప్రజలారా ఒక విషయం చెప్తున్నాను, మీరు బయటకు రాలేరు, మీకు ధైర్యం లేదు, మీరు ఇంట్లోనే ఉంటారు. చాలామందికి ఏంటంటే ప్రాబ్లం ఎవరొకరు మేము కొట్టుకుని మేము ఇక్కడ ఏదో చేస్తున్నాం కదా అని అనుకుంటున్నారు తప్ప మీరు రావట్లేదు. దయచేసి ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఏదైతే ప్రభుత్వానికి మనం కడుతున్నామో ఒక కరెంటు బిల్లు కానీ, లేదంటే మనకి ఇంటి పన్ను కానీ, వాటర్ బిల్లు కానీ, ప్రభుత్వానికి కట్టాల్సిన అన్నీ కూడా బాయ్కట్ చేయండి. ఎవరికి కూడా కట్టడం మానేస్తే ఎవరైతే షాపులు ఉన్నాయో షాపులకి ఏదైతే మీరు వచ్చి ఇయర్లీ వన్స్ మార్చిలో కూడా అడుగుతున్నారు, ఇప్పుడు షాపులకి మీరు అర్జెంటుగా మాకు కట్టండి, మీరు కట్టాల్సిన 1 year అయిపోయింది కదా అని చెప్పేసి ట్రేడ్ లైసెన్స్ కట్టాల్సిన అన్ని కూడా కట్టండి.